రుక్మిణి రాధతో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ప్రెగ్నెంట్ అని వాళ్ళు అబద్ధం చెప్పారని అనుకుంటున్నాను నేను. ఎందుకో ఒకసారి మనిద్దరం వేరే హాస్పిటల్కి వెళ్ళి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయిద్దాం అని చెప్పి రుక్మిణి అంటూ ఉంటుంది. ఆ మాటలకు రాధ అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ అయితే ఏం చేస్తావక్క అని చెప్పి అడిగితే, నువ్వు కానీ ప్రెగ్నెంట్ అయితే ఈ ఇంట్లో నుండి వెళ్ళిపో అని చెప్పి అంటుంది. నేను ప్రెగ్నెంట్ అయితే ఎలా వెళ్ళిపోతానక్క అని చెప్పి రాధ అంటే, అబోషన్ చేయించుకుంటావు అని చెప్పి అంటుంది. ఆ మాటలకు రాధ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నేను అబోషన్ చేయించుకోవడం ఏంటక్క, ఆ పని అస్సలు చెయ్యనక్క అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, నువ్వు మాత్రం ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఈ ఇంట్లో కోడలుగా నేనే ఉండాలి, నువ్వు మాత్రం ప్రెగ్నెంట్ అయినా కాకపోయినా సరే ఈ ఇంట్లో నుండి వెళ్ళిపో, పద హాస్పిటల్కి వెళ్దామని చెప్పి రాధ చెయ్యి పట్టుకొని బలవంతంగా తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి రాధ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్క ప్లీజ్ అక్క వదిలే, నేనేం అబోషన్ చేయించుకోనక్క అని చెప్పి అంటూ ఉంటుంది. రా వస్తావా లేదా అని చెప్పి రుక్మిణి అయితే రాధని ఈడ్చుకుంటూ ఫాస్ట్గా తీసుకుని వెళ్తూ ఉంటుంది. అది చూసి రాధ అయితే అక్క వదిలక్క వదిలక్క అంటూ వాళ్ళ అక్క చెంప పగలగొడుతుంది. ఇక రుక్మిణి చెంప పగలగొట్టి రాధ, ఏంటక్క నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు, నేను ప్రెగ్నెంట్ అయితే ఎలా వెళ్ళిపోతానో చెప్పు, అబోషన్ చేయించుకోమని ఎలా చెప్తున్నావక్క, నువ్వు అసలు మనిషివేనా అని చెప్పి రాధ రుక్మిణికి వార్నింగ్ ఇస్తుంది. If you like this video, please like, share and subscribe.